చెప్పండి.
మీరు టేస్ట్ tasty teja దగ్గరే చెప్పారు మన కప్పు ఇవ్వర్రా అనేసి.
చెప్పాను, మేమిద్దరం కూడా మాట్లాడుకున్నాం.
దానికి కూడా చెబుతా, కంప్లీట్ కంప్లీట్ చేయని.
అందుకనే మీరు ఇద్దరు ఈడ ఉన్నారు బయట.
ఇప్పుడు నాకు ఎందుకు కప్పు నేను అన్నది నిజమా కాదా?
నిజమే కా, నేనైతే మస్తు ఏడ్చినాక ఈ విషయంలో.
ఇదిగో దీన్ని ఫుల్ఫిల్ చేస్తా. ఇదిగో ఈ టాపిక్ లేచారు, ఇది ఒకటి ఒకే ఒకటండి నా అభిప్రాయం చెబుతా.
ఇప్పుడు నిజం చెప్పు.
ఈ క్వశ్చన్ ప్యూర్లీ
ప్యూర్లీ పర్సనల్.
నా పర్సనల్ ఒపీనియనా?
ఓకే చెప్పాను కదా, కమెడియన్స్ కప్పులు రావని చెప్పాం కదా, I accept. మీరందరూ అప్పుడు ఏమన్నారంటే లేదు లేదు మేము చేస్తాం చూస్తాం అన్నారు. నేను ఓపెన్గా మీడియా ముఖంగా ఈ రోజు చెబుతున్నానండి, టాప్ ఫైవ్ ఎవరో అందరికీ తెలిసిపోయింది. ఐదో స్థానంలో అవినాష్ అన్న ఉన్నాడు. ఓపెన్ గా చెబుతున్నా, రేపు ఫినాలే రోజున ఐదో స్థానంలో అవినాష్ అన్న బయటకు వస్తాడు.
టైటిల్ విన్నర్ అవుతున్నాడు.
చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు ఫస్ట్ కంప్లీట్.
Okay okay.
ఐదో స్థానంలో అవినాష్ అన్న బయటకు వస్తాడు. మేమిద్దరం మాట్లాడుకునేది కమెడియన్ కప్పులు రావు అని. ఇప్పుడు ఐదో స్థానంలో ఉన్నారు, రేపు నుంచి ఓట్ బ్యాంక్ ఓపెన్ అయింది. మీరు నిజంగా ఆయన ఎంటర్టైన్ చేశాడు, ఆటలాడాడు, టాస్కులు గెలిచాడు, అరే కమెడియన్ ఛాన్స్ ఇవ్వాలరా అని మీరు అనుకుని ఉంటే ఏమండి గెలుపు అది నేను మాట్లాడుతున్నా, మీ ఇష్టం వచ్చినా గెలిపించుకోండి, ఒక రెండు స్థానాలు ముందు తీసుకురండి. సీరియస్లీ చెప్తున్నా. అప్పుడు అరే మేము అన్నదానికి మీరు అందరూ యాక్సెప్ట్ చేశారు, మీరందరూ అంటే not in the media, media నుంచి వస్తున్న జనానికి చెప్తున్నాను. కమెడియన్ కప్పులు రావన్నప్పుడు మీరు చాలా ఫీల్ అయిపోయారు. బయటకు వచ్చి నేను చూశాను, చాలా రెస్పాన్స్ వచ్చింది దానికి. ఎందుకు రావు, మీరు ఆడని మేము గెలిపిస్తామని. ఆయన ఆడి టాప్ ఫైవ్ లో నిలిచాడు కాబట్టి ఒక రెండు స్థానాలు ముందు తీసుకురండి. సీరియస్లీ మేము అన్న మాటనే సభాముఖంగా వెనక్కి తీసుకుంటాం.